లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి మహాలయ పక్షం ఈ మహాలయ పక్షం అని అంటేనే మనకి భాద్రపద మాసంలో పితృదేవతల పితృపక్షాల్లో వచ్చిన తర్వాత ఆఖరి రోజున వచ్చేటటువంటి దాన్ని మహాలయ అమావాస్య అని అంటాం ఈ అమావాస రోజుల్లో సాధారణంగా పితృదేవతలందరూ కూడా పొన్నామ నరకాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భూమి మీదకి దిగే రోజు ఇది కాబట్టి భూమి అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటది ఎలాగైతే హైటెక్ సిటీ రోడ్ నింతా కూడా కారులతో మరి బిజీ బిజీగా ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి హైటెక్ సిటీ దాకా ఎంత బిజీగా ఉంటుందో దాటుకోవడం ఎంత కష్టమో అంత మంది దేవతలంతా కూడా భూమి మీదకి వచ్చేస్తారు దేనికోసం పున్నామ నరక నుంచి మమ్మల్ని తప్పించరా బాబు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి కాబట్టి ఈ మహాలయ అమావాస్య మనకి ఎప్పుడొచ్చిందంటే అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరిగింది కాబట్టి ఈ అమావాస్య రోజున చాలా గందరగోళాలు జరిగిపోతాయి ఎందువలన అంటే ఆ తర్వాత కూడా జరిగిపోతాయి ఎందువలన అంటే అసలు పితృపక్షాలు అన్నారు దీన్ని మామూలుగా అయితే అపర కర్మలు అన్నీ కూడా చేసుకుంటారు అపర కర్మలు అంటే చనిపోయినటువంటి వాళ్ళకి పిండాలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా శ్రాద్ధ కర్మలు తర్పణాలు ఇవన్నీ కూడా కాబట్టి ఈ ఇప్పుడు ఈ శివుడు పరమేశ్వరుడు వీళ్ళకి ఈ పితృదేవతలకి ఇచ్చేసినటువంటి రోజు అంటే శివుడు మూడో కన్ను తెరిస్తే ఏ విధంగా అయితే ప్రళయాలు జరుగుతాయో ఆ విధంగా ఈ మహాలయ అమావాస్య ముఖ్యంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ప్రళయాలు జరుగుతాయి చాలా మంది ఎవరైతే తల్లిదండ్రులు చూడకుండా వార్ధక్య స్థితిలో నిర్దాక్షిణ్యంగా వదిలేసినటువంటి వాళ్ళ భరదం పట్టడానికి శనీశ్వరుడు మహాలయ అమావాస్య రోజున యముడు కాసుకొని కూర్చున్నారు చిత్రగుప్తుడు లెక్కల చెట్టా తీస్తాడు అనమాట మీ అందరికీ కూడా కాబట్టి భార్యగా భయపడి మనం తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా ముసలాళ్ళకి దూరంగా పెట్టి మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అమెరికాలోనూ ఆస్ట్రేలియాలోనూ సెటిల్ అయిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే తల్లిదండ్రులని చూడలేదో వాళ్ళకి స్పెసిఫిక్ గా చెప్తున్నారు ఓల్డేజ్ హోముల్లో వేసేశారో మేము డబ్బులు పంపిస్తున్నాం కదండి నో ప్రాబ్లం అని బిల్డప్లు ఇచ్చేటటువంటి వాళ్ళు మేము చదువుకున్నామని అహంకారంతో ఉన్నటువంటి వాళ్ళు మేము ఉన్నతమైనటువంటి సాఫ్ట్వేర్ పోస్టుల్లో ఉన్నాం లేదా ఈ పోస్టుల్లో ఉన్నామని బిల్డప్లు ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కడికి ఈ చిట్టా తీయడం జరుగుతుంది చిత్రగుప్తుడు కాబట్టి ఈ మహాలయ అమావాస రోజున ఎందుకు మీకు ఈ అక్కడి కష్టాలు ఎందుకు వస్తున్నాయంటే మనం చేసినటువంటి కర్మల వలన పైన గ్రహాలు ఆ విధంగా అవి మనకి ఆ ఫలితాలని ఇస్తాయన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే ఒక కుజుడు రూపంలో ఒక శని రూపంలో మనల్ని పట్టి పీడించడం అనేటటువంటివి జరుగుతాయి కొన్ని రాష్ట్ర వాళ్ళకి మహాలయ అమావాస్య తర్వాత యాక్సిడెంట్లు అయిపోతాయి కాలు చేతులు అనమాట నేను చాలా మందిని చూశాను ఆ తర్వాత ప్రతి దానికి కూడా ఒక వ్యక్తిని నేను చూశాను కేపి ఫోర్త్ ఫేజ్ లో భరత్నగర్ ట్రైన్ లో వెళుతూ వాళ్ళ మరదలను చూసుకోవడానికి వెళ్తున్నాడు వెళ్తూ ఆ ట్రైన్ వదిలేస్తే పోయా మరి నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళొచ్చు కదా మెట్రోలో ఎప్పుడూ ఉంటాయి కదా ఎంఎంటిఎస్లు అని ట్రై చేశాడు రెండు కాళ్ళు రెండు చేతులు తెగిపోయినాయి అలా సంవత్సరాల బెడ్డ మీద ఉన్నాడు మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయండి మరి కర్మ మరి అతను ఇప్పుడు చనిపోయాడు పాపం సంవత్సరన తర్వాత ఆ విధమైనటువంటి పరిస్థితి కొన్ని రాసులు వాళ్ళకి ఇప్పుడు ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత రాబోతోంది దుర్మరణాలు అక్రమ సంబంధాలు మరి మేము మేము చదువుకున్నాం మేము మనకి ధర్మ భీతి లేదు పాప భీతి లేదు దైవ భీతి లేదు మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించవచ్చు మనం చెప్పి రెచ్చిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా పోలీసులకు భయపడతారు కానీ దేవుడికి భయపడాల్సిన ఇంగిత జ్ఞానం లేదా దేవుడు భయపడాలన్న జ్ఞానం ఉండాలి కదా చదువుకున్న వాళ్ళకి లేదు చదువుకోలేని వాళ్ళకి ఎలాగూ లేదు చదువుకున్న వాళ్ళకన్నా ఉండాలి కదా అందుకే చదువుకున్న వాడికంటే చాకలోడు మేలు అని సామెత వచ్చిందనమాట కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మహాలయ అమావాస రోజున రాజకీయ నాయకులు ఇటీవల కాలంలో మీరు చూసుకున్నట్లయితే వాళ్ళందరూ కూడా అక్రమ సంబంధాల్లో ఇరుక్కిపోయారు అటు భార్య వచ్చింది ఇటు ముంపుడు గత్త వచ్చింది ఇద్దరు వచ్చి సాక్షాలు చెప్తున్నారు వీడి పరవే ఎలాగో పోయే వీడికి పొరవే లేదు అసలు తర్వాత సినిమా యాక్టర్లు డాన్స్ మాస్టర్లు జానీ మాస్టర్ వీళ్ళు వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళి ఒక డెవలప్మెంట్కి వచ్చి ధడేలని అక్రమ సంబంధాల్లో పడిపోయి వాళ్ళ కుటుంబ జీవన విధానాలనే పోగొట్టేసుకొని మార్చేసుకున్నారు నో ఎథిక్స్ వీళ్ళందరికీ కూడా కాబట్టి అలాగే మరి ఇప్పుడున్నటువంటి సినిమా యాక్టర్లు కబ్జాలు ఆక్రమించినటువంటి అవన్నీ కూడా అంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళు బిల్డింగ్లు పడగొట్టేయారు ఇవన్నీ కూడా వరుసలో జరిగిపోయినాయి మరి ఇవన్నీ ఏమిటండి వాళ్ళు వాళ్ళ ఏమైనా కావాలని చేశారంటే వీళ్ళ పాపపు ఫలితాలు పైన ఉన్నటువంటి గ్రహాల రూపాల్లో వచ్చి వీళ్ళని అట్టడుగున పీడిస్తాయనమాట కాబట్టి ఈ యొక్క అమావాస్య మహాలయ అమావాస్య అని దానికన్నా అన్నారు అంటే ఎన్నో అమావాస్యలు వస్తాయి మనకి నెలకు ఒక అమావాస్య చెప్పిన పన్నెండు అమావాస్యలు వస్తాయి మరి దీన్ని పెద్ద అమావాస్య మహాలయ అమావాస్య అని ఎందుకన్నారు పున్నామ నరకంలో మన పెద్దలందరూ కూడా ఏడుస్తా ఉంటారు ఎప్పుడు వీడు పిండం పెడతాడా తర్పణం పెడతాడని ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టం కారణం ఏంటంటే పంతులు రెండు లక్షల ప్యాకేజీలు అడుగుతున్నారు ఈ పంతులు కాళ్ళు వేళొకళ్ళు ఏది చిన్నది చేయాలన్నా సరే ప్యాకేజ్ చచ్చిపోయినప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు చచ్చిపోతాడు అసలు అపర కర్మలు చేసేటటువంటి పంతులతో మనం స్నేహాలు చేయకూడదు నాకు ఒకడు ఉండేవాడు నాగేంద్ర శర్మ అని వాడితో నేను ఎక్కడికన్నా వెళ్తే ఏం చేసేవాడు అంటే చూసుకునేవాడు ఫస్ట్ ఇంకా ఎంతకాలం బతుకుతారు ఎంత ఎన్నళ్ళ నుంచి అని అంటే ఏజ్ క్యాలిక్యులేషన్ చేసుకుంటాడు ఆరు నెలల మూడు నెలల వీడు ఎప్పుడుకి లేచిపోతాడు అన్నట్టుగా కాబట్టి అపరకర్మలు కర్మలు బిజినెస్ వాడితే వాళ్ళు తప్పు పట్టడం మనం తప్పు కాదు కాబట్టి ఈ యొక్క అపరకర్మల్లో కొన్ని కరోనా టైంలో ఎలాగైతే అందరూ టపాఠపా లేచిపోయారు మరి ఉద్యోగాలు అందరూ కూడా ఈ రావన్నమాట ఈ మహాల అమావాస్య తర్వాత కొన్ని రాష్ట్రాల వాళ్ళకి వచ్చేటటువంటి సమస్య లేదు నాకు వచ్చేటటువంటి కాల్స్ లో మీరు కూడా సర్వే చేసుకోండి భారత ప్రభుత్వం సర్వే లాగా మీరు కూడా సర్వే చేసుకోండి ఒక్కడ కూడా నేను ఉద్యోగం చేస్తున్నానని చెప్పేవాడు వన్ పర్సెంట్ ఉంటాడు ప్రైవేట్ జాబులే పని గవర్నమెంట్ పోస్టులు కూడా కాదు ఏమంటే గురుగారు నేను ఖాళీగా ఉన్నానండి ఏమీ చేయట్లేదండి నాకు డబ్బులు ఎలాగొస్తాయండి నా సమస్యలు అలా పరిష్కారం అవుతాయండి ఇదే ప్రశ్న ఎవరికి చెప్పిన కాబట్టి ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత కొన్ని రాసుల వాళ్ళకి చాలా కఠినంగా భయంకరంగా మీకు ఉండబోతున్నాయి మొట్టమొదటిగా మేష రాశి వారికి వృషభ రాశి వారికి యావరేజ్గా గా ఉంటాయి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మరి చదువు బాట పట్టకుండా ఈ అమావాస్య మహాలయ అమావాస్య తర్వాత డ్రగ్స్ కి అయిపోవడం తాగుడుకి వెళ్ళిపోవడం నా స్టూడెంట్స్ ఉన్నారు జేబులో మందుబాటులో పెట్టుకుని క్లాస్ రూమ్ లోకి వచ్చేస్తారు ఏమడుగుతాం మిగతా టీచర్లు ప్రొఫెసర్లు పట్టుకున్నా మందుబాటులు ఉంటేనే కానీ వాడికి పాపం కాలేజీకి రంటాడు ఇప్పుడు ఒక ప్రముఖమైనటువంటి టాప్ టెన్ కాలేజెస్ టాప్ టెన్ కాలేజెస్ అని మనం అనుకుంటాం కదా అందులో ఉన్నటువంటి ఒక వన్ ఆఫ్ ద ప్రైవేట్ కాలేజీలో అరే జరా మమ్మల్ని చూడరా బాబు నీ అన్ని కూడా దృష్టంతా కూడా ఆకాశం పైన ఉంటుంది మమ్మల్ని ఉన్నంతకాలం మాతో ఉన్నంతకాలం అయినా సరే మాతో మంచిగా మాతో మమ్మల్ని కేర్ చేయరా మంచిగా మాట్లాడరా బాబు అని చెప్పి బతుమాలకు ఉన్నటువంటి ప్రొఫెసర్లు ఉన్నారు మా స్టూడెంట్ ఈశ్వర్ అనేటటువంటి స్టూడెంట్ కాబట్టి ఈ విధంగా మనకి లాయర్లు ఒకనొక దశలో బ్రహ్మాండంగా అద్భుతంగా వాదించేటటువంటి కొంతమంది లాయర్లు మాకు ఒక లాయర్ ఉన్నాడు మరి విజయవాడలో చక్కగా జేబులో మందుబాటులో పెట్టుకుని సీనియర్ ఏమో వెళ్ళి వాయిదాలు వేసుకురమ్మంటే ఇప్పటికే ఒక ముప్పై సార్లు జడ్జి గారి దగ్గర వాయిదాలు వేసుకొచ్చామండి మళ్ళీ వాయిదా అడిగితే వాళ్ళు ఊరుకోరండి అని చెప్పేసి కూడా వచ్చినటువంటి వాళ్ళతో మందుబాటు జేబులో పెట్టుకుని అక్కడే రా తాగేసి అక్కడ పక్కన బాస్కెట్లో పడేసాడు ఆ తర్వాత జడ్జి గారి దగ్గరికి వెళ్ళాడు డేట్ అడిగితే డేట్ ఇచ్చారు జడ్జి గారు ఇవన్నీ ఎందుకు వల్ల జరుగుతాయంటే మహాలా మహాలయ అమావాస్య ఎఫెక్ట్ కాబట్టి కొన్ని రాసులు వాళ్ళు వీళ్ళు ఇందులో మహాలయ అమవాస్ తర్వాత పచ్చి అయిపోతున్నారు అలాగే మీరు జన్మంలో వాడేసుకొని అమ్మాయిల్ని పాడి చేసేసి వాళ్ళని మోసాలు చేసేసి వదిలేసినటువంటి ఆడవాళ్ళంతా కూడా వాళ్ళు ఇప్పుడు పిశాచుల్లాగా మారి ఈ జన్మలో మిమ్మల్ని వేధించడానికి కొన్ని రాసుల వారికి రావడం జరుగుతుంది అలాగే మరి ఎవరో ఒకళ్ళ రూపంలో తగలడం వీళ్ళని మరి వీళ్ళందరి సరే తాటా వీళ్ళని తీయడం కోసం ఏదో కేసుల్లో ఇరికిచ్చేయడానికి ఆడవాళ్ళు రూపంలో ఆ మీరు చేసినటువంటి పాపపు కర్మలు ఈ జన్మలో రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి మీరు తా ముసలివాళ్ళని చూడలేదు తల్లిదండ్రులకు తిండి పెట్టలేదు ఇవన్నీ పోతాయా ఊరుకునే పాపాలు తల్లిదండ్రులు ఎంత చిన్నారు అల్లారు ముద్దుగా మిమ్మల్ని చూసుకున్నారు అవన్నీ మర్చిపోయి వార్ధక్య దశ వచ్చేసరికి ముసలి వాళ్ళు అంటే ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త కోడళ్ళకి ఏజులు పనికిరావా అవన్నీ చూస్తాయి మీకు ఇప్పుడు మహాలయ అమావాస్య రోజున ఎవరికైనా ఏ సందేహాలు ఉంటే మీరు తప్పు చెప్పారు అని భయపడక్కర్లేదు ఇది ఖచ్చితంగా శాస్త్ర ప్రకారము ఈ నెలలో జరగబోయేది నేను శాస్త్ర ప్రకారం శాస్త్ర నార్మ్స్ అండ్ రూల్స్ ప్రకారం ఆల్ విత్ లాజికల్ కన్సిస్టెన్సీ రాషనల్స్టిక్ గా సైంటిఫిక్ అప్రోచ్తో నాసా రిపోర్ట్స్ ని బ్లెండ్ చేస్తూ ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రిపోర్ట్స్ నాసారి సైన్స్ బ్లెండ్ చేసి చెప్తున్నాను కాబట్టి నాకు డైరెక్ట్ కాల్ చేసి అడగొచ్చు కాబట్టి ఇందులో ఎవడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఎవడు ఎంత పెద్ద మినిస్టర్ అయినా ఎంత పెద్ద సీఎం అయినా ఎంత పెద్ద ప్రైమ్ మినిస్టర్ అయినా ఇట్ విల్ బి అప్లై టు ఆల్ సమానంగా ఇందులో ఎగ్జెంప్షన్ లేవు పక్షవాతాలు వచ్చేయడం ఖాయం అనమాట కొంతమందికి వాళ్ళ చేసినటువంటి పాపాల ఇంటెన్సిటీ బట్టి అంత మహా క్రోరమైనటువంటి మహాఘోరమైనటువంటి మహా ప్రబలమైనటువంటి అమావాస్య ఈ రెండు వేల ఇరవై నాలుగు మహాలయ అమావాస్య డేటా తర్వాత తీసుకోండి సర్వే చేసుకోండి మీరు ఎంత మంది జనం ఉన్నారు ఇట్ ఇస్ ఓపెన్ ఛాలెంజ్ టు ఆల్ ఆస్ట్రాలజర్స్ ఆల్ ఓవర్ ద గ్లోబ్ ముందు నాకు ఛాలెంజ్ చేసే ముందు ముందు నాకు చెప్పే ముందు ఓవర్ ద గ్లోబ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ నేను ప్రతి నెలా ఇస్తున్నాను కాస్తైనా సిగ్గుసరం ఉన్నటువంటి వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వడానికన్నా వస్తారు విలాసిటీ ఆఫ్ మూన్ జ్యోతిషాల తర్వాత చెప్తురు కానీ విలాసిటీ ఆఫ్ మూన్ ఎంత టూ బై త్రీ బై ఫోర్ ఉందనుకో ఈ రెండు దేనిని దీని రెండు యూనిట్ ఏంటి ఈ నాలుగు యూనిట్ ఏంటి మూడు యూనిట్ ఏంటి ఈ ఆ యూనిట్లకి వీటికి మధ్య ఇంటర్ కనెక్షన్ ఏంటో నాకు చెప్పాలి ఫస్ట్ ఎంతవరకు నేను ఇన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నాను మోడర్న్ సైన్స్ రూల్స్ ప్రకారం కిలోమీటర్ పర్ అవర్స్ అండ్ మీటర్స్ పర్ సెకండ్స్ లో మాత్రమే వెలాసిటీని మనం కొలుస్తామని తెలుసు బట్ వాట్ ఇస్ దేస్ కదా అవుట్ ఆల్ సైంటిస్టులు మేము చాలా చదువుకున్నాం మేము ఎంఎస్ చేశాం చేసాం ఇంజనీరింగ్ లో ఆస్ట్రేలియాలో లండన్ లో ఎంఎస్ లో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్ ఆల్ ద ప్రొఫెసర్స్ నేను ఒక ప్రొఫెసర్ని ని కాబట్టి ఐఎమ్ పోజింగ్ యూ ఎక్వెస్ట్ చేయను మీరందరూ రండి సమాధానాలతో తప్పకుండా ఈ యొక్క ఫలితాలు ఇలాగే జరుగుతాయి కాబట్టి ఎవరికి ఏం జరగబోతుందో మరి రాసుల వారీగా మనం చూద్దాం సింహరాశి ఈ సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా రండి అష్టమ రాహువు సప్తమ శని ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య ఓ కొట్టుకు చావడమే ఇద్దరు కూడా మనశ్శాంతి లేదండి ఎందుకు ఉంటదండి మనశ్శాంతి ఏమన్నా మేము మా ఆయనతో కొట్టుకోకపోయినా సరే నాకు మనశ్శాంతి లేదండి అంటే పిల్లల దగ్గర నుంచి మనశ్శాంతి లేకపోవడం మరి వీడియో చూసినప్పుడు ఒక ఊపు వచ్చేస్తుందని మీకు వెంటనే గురువు గారితో వెంటనే ఆ ఊపు మళ్ళీ మర్నాడు ఉండదు అనమాట అంటే మీరు ఫోన్ చేసినప్పుడు గురుగారు ఫోన్ ఎత్తేసేయాల మీరు అడిగినప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు చెప్తున్నాడు నాకు రాసుకోండి నేను వాట్సాప్ పెట్టరా నాయన అంటే వాడికి నేను అసిస్టెంట్ లాగా ప్రొఫెసర్ని నేను చాలా జాగ్రత్తగా వాట్సాప్ పెట్టడాలు ఏదైనా ఎవరైనా తెలుసుకోదలుచుకుంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది ఆ ప్రొసీజర్ ప్రకారమే తెలుసుకోవాలి ఆ ప్రొసీజర్ లేకే ఇప్పుడు ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా ఇబ్బందులు పాలవుతున్నారు మన అందరం కూడా సిస్టమేటిక్ గా ఒక్కొక్క పద్ధతి ప్రకారం జీవించాలి ఆ సిస్టమేటిక్ జీవన విధానాన్ని మనము ఈ అక్టోబర్ నెలలో మనము ఈ ఇప్పుడు మనం నేర్చుకోవడం అనేటటువంటిది జరుగుతుందనమాట అంటే ఇతరుల యొక్క బ్రైట్నెస్ మనం చూడాలి మనం ఇతరుల యొక్క లోపాలు మనం చూడకూడదు అనేటటువంటి విషయంలో మీరు వెళ్ళాలి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటలు పండించినా సరే మరి కవులకి ఆ డబ్బులు సరిపోవు అనమాట రైతుల లాస్ అవ్వడానికి ఉంటాయి చేపల రొయ్యల చెరువులు ఈ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా లాస్ అవడానికి ఉన్నాయి ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరైతే స్టార్ట్ చేశారో అటువంటి కూడా మీకు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రాకపోవడం అనేటటువంటివి జరుగుతాయి మరి సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావడానికి మీకు అవకాశాలుంటాయి అందువలన పరిహారాలు ఏంటంటే మనకి ఇప్పుడు అసలే పితృపక్షాలు ఆ తర్వాత కనకదుర్గమ్మ తల్లి యొక్క గజవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోండి ఆ నెలలు కాబట్టి దసరా నెలలు కాబట్టి బజవాడ కనకదుర్గమ్మకి ఈ తొమ్మిది రోజులు కూడా దసరా తొమ్మిది రోజులు కూడా చక్కగా కలశ స్థాపన చేసుకొని బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని పెట్టుకుని కుంకుమార్చన చేసుకొని మాణిక్య వినా మదాలసాం మంజుల సాం మంజులవిలాసాం నీలద్యుతి ల్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అని చెప్పేసి ఆ అమ్మవారి యొక్క మంత్రం కోసం నాకు కాల్ చేయండి మీ కృస్తా నేను మరి ఈ విధంగా మరి మీరంతా కూడా కుంకుమార్చన చేసుకోవడం అమ్మవారికి కోష్మాండ బలిని సమర్పించడం అంటే గుమ్మడికాయతో బలి నిమ్మకాయల దెప్పల్లో దీపారాధన ఇవన్నీ గుళ్ళ గుళ్ళు పేడతో దస్లో ప్రతి ఒక్కరు దీపారాధన అనగానే నిమ్మకాయ గుడికి వెళ్తానండి గుడికి గుడి గుళ్ళంటే అంటే దేవుడు గుళ్ళో ఉంటాడా మీ ఇళ్లలో లేడా మీ హృదయంలో లేడా గా చేయొద్దీ బిల్డప్లు అన్నీ కూడా టెంపుల్కి వెళ్తాం టైం పాస్కి వెళ్తారు అక్కడ ఒకళ్ళొకరు మాట్లాడుకోవడానికి కలుసుకోవడానికి ఎక్కువ శాతం అవన్నీ మాకు తెలుసు మేము ఇంతప్పటి నుంచి వస్తాం అనమాట బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళం మేము కాబట్టి అవన్నీ నాకు తెలుసు కాబట్టి ఆనెస్ట్ బి ఆనెస్ట్ గా ఉండండి నిజాయితీగా చేయండి తప్పకుండా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది శోభమస్తు